హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఒక డిఫరెంట్ స్టైల్ దోశ మీకు చూపించబోతున్నా. అదేంటో చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక బౌల్ పెట్టుకొని అందులో చిన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, తురుముకున్న క్యారెట్ కొంచెం తురుము, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా, పచ్చిమిర్చి కూడా ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే పన్నీర్ను తురుముకున్నా అండి నేను, పన్నీర్ తురుముకొని వేసుకోవాలి. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా చిటికెడు గరం మసాలా, ఒక చిటికెడు పెప్పర్ పౌడరు, తర్వాత ధనియా పౌడరు ఒక పావు టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక పావు టేబుల్ స్పూన్ అట్లా వేసి వేయనట్టుగా, చాట్ మసాలా కూడా కొద్దిగా పావు టేబుల్ స్పూన్ అట్లా వేసుకోవాలి. ఇందులోనే నెయ్యి అండి, అసలు టేస్ట్ దీంతోనే వస్తుంది మనకి. నెయ్యి వేసుకోవాలి. మా ఇంట్లో చేస్తాం నెయ్యి, నెయ్యి ప్యూర్ నెయ్యి అండి మా ఇంట్లో, మేము అదే నెయ్యి వాడతాము. సో దాని తర్వాత ఒక టేబుల్ స్పూను అంటే కొద్దిగా కొద్దిగా చిన్నగా కొద్దిగా అంత వేసుకోవాలి ఆయిల్ వేసి వేయనట్టు. అట్లా వేసుకున్న తర్వాత ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా స్టఫింగ్ అంతా నిదానంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఎప్పుడు డిఫరెంట్గా ప్లెయిన్ దోశ కాకుండా, ఆనియన్ దోశ కాకుండా ఇలా ఈ దోశ పన్నీర్ దోశ ట్రై చేయండి, మస్తు అంటే మస్తు ఉంటుంది. సో ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని దాన్ని కొంచెం నీట్గా ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బట్టతోని దోశ వేసుకుందాము. ఈ విధంగా కొంచెం పిండి వేసుకొని గరిటెతో తిప్పుకోవాలి దోశ. దోశ వేయరాని వాళ్ళు కూడా ఉంటారు పిల్లలు. ఇప్పుడు పిల్లలు అన్ని పనులు నేర్చుకోవాలండి. రేపు పెళ్ళైన తర్వాత ఎక్కడికైనా జాబ్ చేయడానికి వెళ్ళిన తర్వాత కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది. దోశ కూడా వేసుకోవాలని పరిస్థితి ఉండొద్దు పిల్లలకు. ఇట్లా ఈ విధంగా ఇప్పటిదాకా మనం మిక్స్ చేసుకున్న ఈ స్టఫ్డ్ అదంతా ఉంది కదా, అదంతా ఈ దోశ పైన వేసుకోవాలి. ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మరి కొంచెం వేసుకుందాము తురుము, పన్నీర్ తురుము, మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. ఇలా మంచిగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే దోశ క్రిస్పీ వస్తుంది మంచిగా. ఇప్పుడు ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇది వన్ సైడే కాల్చుకున్నా నేనైతే దోశను. సో టూ సైడ్స్ కావాలనుకున్న వాళ్ళు టూ సైడ్స్ కూడా కాల్చుకోవచ్చు. నేనైతే ఒకటి ఇట్లా చేసిన ఫస్ట్. నెక్స్ట్ ఇంకొక దోశ టూ సైడ్స్ ఎలా కాల్చుకోవాలో చూద్దాం మనము. సో మరొకసారి మళ్ళీ ప్యాన్ని కొంచెము క్లాత్తో క్లీన్ చేసి దానిపైన మళ్ళీ కొంచెం పిండి వేసుకొని ఈ విధంగానే పిల్లలకైనా మనకైనా బోర్ కొట్టకుండా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి. ఎప్పుడు ఇట్లనే చేసుకోవాలి తినాలనిపిస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బయట తిన్న దోశ కంటే అంత అంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. సో మరొక దోశ వేసుకొని దానిపైన ఈ విధంగా మళ్ళీ వేసుకోవాలి. కొద్దిగా మనం ఇందాక మిక్స్ చేసుకున్నది మళ్ళీ వేసుకొని ఈ విధంగానైతే మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము. మంచిగా స్ప్రెడ్ చేసుకొని దీని మీద కూడా కొంచెం ఇట్లా పన్నీర్ తురుము వేసుకుందాము. ఇలా వేసుకొని ఇట్లనే మళ్ళీ మంచిగా ఇది కాలాలి. ఒక సైడు మంచిగా కాలిన తర్వాత మళ్ళీ ఉల్టా చేసుకుందాము. ఇది చూడండి, ఈ విధంగా ఉల్టా వేసుకోవాలి. వేసుకొని ఉల్టా సైడ్ కూడా ఒక 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ సరిపోతుంది. 2 మినిట్స్ కాల్చుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత ఈ విధంగానైతే మంచిగా కాలింది. కర్రీ కూడా కొంచెం ఉడికినట్టు కొంచెం రోస్ట్ అవుతుంది. సో ఈ విధంగా ఇంకొక దోశ కూడా సేమ్ ఇట్లనేనండి, ఈ విధంగానే చేసుకోండి. ఏ హడావిడి లేకుండా ఫాస్ట్గా ఈజీగా సింపుల్గా చేసుకునే దోశలు. ఇదైతే నేను ప్లెయిన్ చేసిన, పన్నీర్ వేయలేదు కొద్దిగా. నెక్స్ట్ మీకు సర్ప్రైజ్, మీకు బటర్ వేసి చూపించబోతున్నా బటర్ దోశ, పన్నీర్ బటర్ దోశ. అది కూడా ఎట్లా చేసుకోవాలో ఒకసారి అయితే మనం చూద్దాం. నెక్స్ట్ ఇంకొక దోశ. ఈ 3 దోశలు అయిన తర్వాత ఇంకొక దోశ కూడా వేసుకుందాం మనం, ఇట్లనే క్లీన్ చేసుకొని ప్యాన్ని. సో ఈ విధంగానే సేమ్ నేర్చుకోండి, అందరు చూసి నేర్చుకోండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా, దోశ పోయి రాని వాళ్ళు కూడా ఇట్లా పిండి వేసి జస్ట్ ఇట్లా గంటతో అంటూ ఉంటే అదే స్ప్రెడ్ అవుతూ ఉంటుందండి. ఇట్లా ఇట్లా ఈ విధంగానే క్యారెట్ దోశ చేసుకోండి. క్యారెట్, ఆనియన్స్ ఇవన్నీ నేను ఏమేమి వేసినా అవన్నీ వీడియోను స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరే తిన్న తర్వాత మీరే టేస్ట్ చేసి మీరే మెసేజ్ పెట్టండి ఎట్లుంటుంది అని చెప్పి కామెంట్ బాక్స్లో, అంత బాగుంటుంది. సో దీని మీద కొద్దిగా పన్నీర్ తురుము వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద చీజ్ వేసుకుందాం. సేమ్ పిజ్జా తిన్నట్టు అనిపిస్తుంది అండి, పిజ్జా టేస్టే వస్తుంది సేమ్ ఇది ఇట్లా ఇది వేసుకుంటే, చీజ్ వేసుకుంటే. సో ఈ విధంగానైతే నేను అక్కడొకటి అక్కడొకటి ముక్కలు ముక్కలు అయితే ఇట్లా వేసేసి పెట్టేసుకున్నా. అదంతా కరిగి మెల్లమెల్లగా స్ప్రెడ్ అవుతుంది. సో లాస్ట్కి దోశ చూపించాలనుకున్నా నేను. పన్నీరే కాకుండా బటర్ దోశ, పన్నీర్ బటర్ దోశ అంటారు. సో ఇట్లా కూడా వేసుకొని చూడండి, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో నేను చూపించినట్టుగా అట్లనే మీరు కూడా ట్రై చేయండి. చట్నీతోని సర్వ్ చేసుకోవాలి ఈ విధంగా. కలర్ఫుల్గా మంచిగా ఉన్నాయి కదండి దోశలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎట్లుందో చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.